హాయ్, హలో, నమస్తే, welcome to RTV business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనిల్ కుమార్ గారు. సో ఎన్నో అప్డేట్స్ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి. Thank you, thank you for inviting me here and అవకాశం ఇచ్చినందుకు thank you.
Anil గారు, ఇప్పుడు మంత్లీ ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు 6 బెస్ట్ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ ఏంటో చెప్తారా?
షూర్, తప్పకుండా. Actually
Not only 6, you can tell <laughs> more than that also.
So monthly income scheme అంటే నేమ్లోనే ఉంది, ప్రతి నెల మనకు రావాలి. దీనికి కొన్ని థింగ్స్ ఉన్నాయి. ఒకటి కొన్ని ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, కొన్ని రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, కొన్ని మన స్కిల్ బేస్డ్ కానీ వాటి కోసం అనమాట. ఇంకోటి ఫోర్త్ టెక్నాలజీ యూజ్ చేసుకొని చేసే ఇన్వెస్ట్మెంట్స్, సారీ, స్కీమ్స్ ఉన్నాయి. So first monthly income or monthly income వచ్చే వాటిలో జనరల్గా పాపులర్ ఏంటి? ఎఫ్డీస్, కంపెనీ డిపాజిట్స్. సో ఇవి ఏంటంటే మీరు సఫిషియెంట్గా మనీ పక్కన పెట్టేసుకుంటే, or even in the case of mutual funds, postal savings, కొన్ని కొన్ని లైఫ్ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్లు కానీ, యూలిప్ ప్రోడక్ట్స్ కానీ, మళ్ళీ లిక్విడ్ ఫండ్స్ అని మ్యూచువల్ ఫండ్స్లో. ఇప్పుడు అవి కాకుండా పియర్ టు పియర్ లోన్స్ అంటారు. సో ఏంటంటే చాలా కంపెనీస్ వచ్చాయి, పియర్ లెండింగ్ అంటారు. సో మీరు నమ్మకస్తులకు మనం దొరకకపోవచ్చు ఇవ్వడానికి డబ్బులు, ఇంట్రెస్ట్ ఇవ్వడానికి. అలాంటి బదులు ఒక కంపెనీ పనిచేస్తుంది అనమాట. పియర్ అంటే వేరే వ్యక్తులకి ఇస్తుంది, మధ్యలో మధ్యవర్తిలాగా ఉండి వాళ్ళు అవతల వ్యక్తి క్రెడిట్ వర్తీనెస్ అవన్నీ జాగ్రత్తలు వాళ్ళు తీసుకొని మనకి 12% per annum, 13%, 14% depends on the profile, వాళ్ళు మార్జిన్ తీసుకొని మనకి ఇస్తారనమాట. సో ప్రతి నెల ఇప్పుడు మనం 1 లక్ష రూపాయలు పెట్టాము, లక్ష నెలకు 1000 రూపాయలు అంటే 1% ఇంట్రెస్ట్ లాగా వర్కౌట్ అయ్యేట్టు, అంటే 12% పర్ యానం వర్కౌట్ అయ్యేట్టు పియర్ లెండింగ్ ఉన్నాయి. మళ్ళీ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఫైనాన్షియల్ అన్నమాట. సో టాప్ వచ్చేసి post office, mutual funds, FDs, corporate deposits usually కొంచెం మంచి రిటర్న్స్ ఇస్తాయి. Then peer lending, ఇవన్నీ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ప్రతి మంత్ వచ్చేటివి. సెకండ్ వైపు వచ్చేసి real estate based. Real estate బేస్డ్లో obviously rental properties అందరికీ అంటే ఈజీగా చేయగలిగేవి, వెదర్ it is residential అనుకోవద్దు అండ్ ఈవెన్ కమర్షియల్ కూడా. ఇప్పుడు కమర్షియల్లో కూడా ఫుల్ ఫ్లెజ్ కాకుండా ఇప్పుడు షేర్డ్ వచ్చాయి. అంటే కామన్, ఇప్పుడు లెట్స్ ఒక బిల్డింగ్ మొత్తం ఒక యూనిట్ లాగా తీసుకుంటే ఒక మొత్తం ప్రాపర్టీ మీది కాకుండా ఎక్స్ పర్సంటేజ్ షేర్ తీసుకొని, సో ఇప్పుడు ఆ పర్సంటేజ్ షేర్ తీసుకునే ప్రాపర్టీస్ చాలా వచ్చాయి. అందులో లెట్స్ మొత్తం ప్రాపర్టీ ఒక 1 క్రోర్ అనుకుందాం.
మనం 5 lakhs పెట్టామంటే 5% ఆఫ్ 1 క్రోర్కి వచ్చే రెంట్ let's say 2 లక్షలు వస్తుంది నెలకి. సో నీకు అందులో 5%, 10,000 రూపీస్ నీకు ప్రతి మంత్ వచ్చే ఎగ్జాంపుల్ అనమాట అది. మళ్ళీ ఈవెన్ ఇప్పుడు రీట్స్ అని వచ్చాయి, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ అని అంటారు. రీట్స్ వచ్చేసి they are like bonds on real estate investments. చాలా companies which manage these, like example ఒక టెక్ పార్క్ ఉంది, ఒక IT park ఉంది. IT park is owned by XYZ company. ఆ కంపెనీ ఏం చేస్తుంది? రీట్స్ లాగా కన్వర్ట్ చేసి ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తా అనుకున్నారో వాళ్ళందరికీ రీట్స్ ఆఫర్ చేస్తున్నారు. సో రీట్స్ కొనుక్కుంటే ఆ పార్క్ నుంచి వచ్చే రెవెన్యూ, రెంటల్ రెవెన్యూ ఏదైతే ఉందో నీకు ప్రపోర్షనేట్గా నీకు ఇన్కమ్ వస్తుంది అనమాట. కావాలి అంటే ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే, రీట్స్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్రాపర్టీ అమ్మాల్సిన అవసరం లేకుండా రీట్స్ వచ్చేసి స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి ఉంటుంది. సో ఎట్ ఎనీ టైం మార్కెట్లో అమ్మేసుకోవచ్చు అనమాట. సో these are అంటే నువ్వు ప్రాపర్టీ నీ చేతిలో ఉండి దాని మెయింటెనెన్స్ ఇష్యూ ఉండదు, రెంటల్ వసూలు చేయాలడం కానీ, మళ్ళీ కొత్తగా ఖాళీ అయితే మళ్ళీ ఇంకొక రెంటర్ వచ్చేసి దొరికేంత వరకు వెతకాల్సిన అవసరం కానీ, ఇవన్నీ టెన్షన్స్ లేకుండా ప్యాసివ్గా లైక్ మ్యూచువల్ ఫండ్స్ ఎట్లా స్టాక్ మార్కెట్స్లో పెట్టడానికి అవకాశం ఇస్తాయో, నీ బదులు ఒక ఫండ్ మేనేజర్ చేసినట్టే REITs are passive method real ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడానికి. సో రియల్ ఎస్టేట్లో అదొక ఆప్షన్. అండ్ ఈవెన్ ల్యాండ్స్ కొన్నా కానీ, ప్లాట్స్ కొన్నా కానీ, these days you can always give it for rent for some business running కోసం కానీ లీజ్కి ఇవ్వచ్చు. So lease is another, land lease, అదొక option for passive income. So ఇవన్నీ రియల్ ఎస్టేట్వి. సో ఇది కాకుండా కూడా there are methods where one can earn if you have good technology మీద ఐడియా ఉంటే. లైక్ ఇంటర్నెట్ యూజ్ చేసుకొని అఫిలియేట్ మార్కెటింగ్ అంటారు. సింపుల్ అఫిలియేట్ అంటే you become a affiliate of e-commerce websites.
Okay.
So నువ్వు సొంతంగా ప్రమోట్ చేస్తావు. సో నీ సోషల్ మీడియా సర్కిల్లోనే కానీ, ఆర్ నువ్వు ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం కానీ, are other Twitter కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్లో కానీ, ఆర్ ఇంతకుముందు టిక్టాక్ ఉండే అలాంటి ఏమైనా సోషల్ మీడియా ఏవైనా ఉన్నా, నీకు ఒక లింక్ వస్తుంది, ఆర్ నీకు ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ద్వారా ప్రమోట్ చేయడం వల్ల ఎవరు కొన్నా కానీ నీకు ఎక్స్ పర్సంటేజ్ అనేది ఆటోమేటిక్గా రెవెన్యూ వస్తుంది అనమాట. అంటే ఎటువంటి పెట్టుబడి అనేది, డబ్బులు పెట్టుబడి లేకుండా ఓన్లీ టైం పెట్టుబడి పెట్టి చాలామంది ప్యాసివ్ ఇన్కమ్ అనమాట ఇది. సో ఒకసారి మొదలు పెట్టారంటే రోజుకు ఒక పావు గంట, 1 అవర్ లింక్స్ తీసుకొని పోస్ట్ చేస్తారు.
ఓకే.
అండ్ ఆటోమేటిక్గా ట్రాక్ అవుతుంది, ఆ ఈ కామర్స్ వెబ్సైట్ ట్రాక్ చేస్తుంది. If your social active ఉన్నారు, మీకు మంచి సర్కిల్ ఉంది, సో మీరు జస్ట్ చెప్పడమే. Are good will ఉంది, if you have a good will, your ఇండస్ట్రీలో పేరున్న వాళ్ళు మీరు, ఆర్ మీ చిన్న సర్కిల్లో you can always ఈ ఇది ఎగ్జాంపుల్ మీడియానే తీసుకుందాం, ఈ కెమెరాస్ బాగున్నాయి, ఇవి బాగున్నాయి, ఆర్ ఈ ఫోన్ బాగుంది అని చెప్పి ఆ లింక్ పెట్టడం వల్ల if anybody buys it, 5%, 4% depends on the product, ఈ కామర్స్ వెబ్సైట్స్ నీకు రెవెన్యూ షేర్ చేస్తాయి అన్నమాట. Very simple. అలాగే ఇప్పుడు చాలా యాప్స్ కూడా, నీకు మంచి ఐడియా ఉంది, యాప్ కూడా ఇంతకుముందులాగా కష్టం లేకుండా వెరీ సింపుల్గా కూడా యాప్స్ తయారు చేసే అవకాశం వస్తుంది. సో అదొకటి కానీ, సో ఈవెన్ ఇప్పుడు మీకు సపోజ్ ఏమైనా ఇంకా కొన్ని కోర్సెస్ క్రియేట్ చేసుకోవడం, if you are good at one, let's say మీరు బ్యూటీలో సంబడి మేకప్ బాగుంది, so how to do makeup చిన్న కోర్సెస్. ఇప్పుడు ఏంటంటే కోర్సెరాలా కానీ ప్లెంటీ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి, కంపెనీ వెబ్సైట్స్ ఉన్నాయి, వేర్ నువ్వు చిన్న కోర్స్ క్రియేట్ చేసేసి 299, 399, 499 పెట్టేసి, or let's say you have a talent to speak well, how to speak well, చిన్న ఒక 2 hours 15 minutes into 8 videos చేయండి, 2 to 3 చేసేసి అప్లోడ్ చేయండి వీడియోస్ని. People will one time job అది, ఒక ప్రాబబ్లీ ఒక 1 వీక్ ప్రాజెక్ట్ మొత్తం చేసేసి అప్లోడ్ చేసేసామనుకోండి, it will stay forever in that website. Ever చేయాలనుకున్న వాళ్ళు చూస్తున్నారు అనుకోండి, ఎక్స్ పర్సంటేజ్ ఆ వెబ్సైట్ తీసుకుంటుంది, మిగిలింది మనకు డబ్బులు వస్తాయి. సో మీరు మీకు నచ్చిన, మీకు తెలిసిన, మీకున్న ప్రొఫెషన్లో ఒకటి రెండు కొంచెం సార్లు చేసే కోర్స్ క్రియేట్ చేసి పెట్టారనుకోండి, మీరు మార్కెట్ ట్రేడర్ అనుకోండి, మీకు నచ్చిన స్ట్రాటజీస్ చెప్పండి. ఆర్ మీరు సపోజ్ ఏదైనా వస్తువులను అమ్ముతున్నారు, ఫార్మా ట్రేడింగ్ లేకపోతే ఏదైనా ఒక కిరాణా ట్రేడింగ్ ఉంది, దానికి కావాల్సిన దానిలో ఉన్న మంచి చెడు చెప్పండి, అది that's also a course. So అట్లాంటి కోర్సెస్ చిన్నగా కోర్సెస్ క్రియేట్ చేసుకొని, because నిషే అంటే అందరూ చేయని కోర్స్ మీరు చేశారనుకోండి, there is a high chance that చాలామంది తీసుకునే అవకాశం ఉంది. సబ్స్క్రైబ్ చిన్న ప్రైస్ పెట్టండి, ఎక్కువ పెట్టొద్దు, ఎక్స్పెన్సివ్ పెట్టకుండా 99 రూపీస్, 199, 299 చిన్న అమౌంట్ పెడితే, సో మీకు మీ జాబ్ మీరు చేసుకుంటూ ఉంటారు. ఈ కోర్స్ మీరు ఆ కోర్సు ఆ వెబ్సైట్ ఉన్నంత కాలం దానికి కావాలంటే మల్టిపుల్ వెబ్సైట్స్లో కూడా చేయొచ్చు. అట్లాంటి ఇప్పుడు కోర్సెరా లాంటి ఒక 10-15 వెబ్సైట్స్ ఉన్నాయి. మీకు కొంచెం టెక్నాలజీ వచ్చు, మీ టెక్నాలజీ మీరు వర్క్ చేస్తున్న దాని మీదే కొంచెం చేయండి, కోర్సెస్ చేయండి. Or you have the talent, మాట్లాడే టాలెంట్, ఏదైనా టాలెంట్ ఉంది, యూట్యూబ్ ఛానల్లే కానీ బ్లాగింగ్ కానీ, బ్లాగింగ్ కూడా అఫిలియేట్ మార్కెటింగ్ ప్లస్ బ్లాగింగ్ చేయొచ్చు, వెరీ సింపుల్. ఇప్పుడు బ్లాగ్ ఓపెన్ చేయడం వెరీ సింపుల్, దానికి అఫిలియేట్ మార్కెటింగ్ యాడ్ చేసుకోండి. మీరు ఒక ప్రోడక్ట్ రివ్యూ చేసేసి దాని లింక్స్ పెట్టండి, సో you have both, దాని ఇన్కమ్ వస్తుంది.
Yeah.
So you have అంటే మనసు పెడితే there are many many methods actually online కూడా. సో మీరు ఒక సపోజ్ మీకు ఫాలోయింగ్ ఉంటే ఇన్ఫ్లుయెన్సర్గా చేయొచ్చు.
Yeah.
So there are కొద్దిమంది డొమైన్స్ కొని పెడతారు, ఐడియాస్ వస్తే ఆ డొమైన్స్ అమ్మేస్తారు తర్వాత. సో లైక్ రియల్ ఎస్టేట్ ఎట్లా కొన్ని అమ్ముతామో డొమైన్స్ కూడా కొన్ని అమ్ముతారు. సో they play డిజిటల్లో కూడా there are many methods ఉన్నాయి. ఆర్ మీరు కొంచెం ట్రేడింగ్లో నాలెడ్జ్ ఉందంటే you can do the trading.
షార్ట్ టర్మ్ BTST అంటే బై టుమారో సెల్ టుమారో కానీ, so buy today sell tomorrow కానీ, ఆర్ ఇంట్రాడే ట్రేడింగ్ అని టైం ఉండి మీకు నాలెడ్జ్ ఉందంటే నేర్చుకునేది. సో యాజ్ లాంగ్ యాజ్ మీరు కేపబిలిటీ ఉందనుకుంటే తక్కువ పెట్టుబడి are no పెట్టుబడితో కూడా ఇంటర్నెట్ ద్వారా కానీ టెక్నాలజీ ద్వారా there are plenty of opportunities. So it's all మన ఇంట్రెస్ట్, మనకున్న నాలెడ్జ్ని బట్టి we need to pick it up.
Thank you so much అండి. Thanks a lot for all the information. Thanks a lot.
Thank you అండి. Thank you for this opportunity.
Yeah, ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Until then, keep watching RTV Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.